ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మలయాళం మిస్టరీ థ్రిల్లర్ మూవీ అయిన పెండులం మూవీ యొక్క review and O T T platform details తెలుసుకుందాం రండి. పెండులం మూవీ యొక్క స్టోరీకి వెళితే మన హీరో, తన భార్య, తన కూతురు కలిసి కొచ్చిలోని ఒక ప్రాంతానికి ట్రిప్కి వెళ్తారు. అదే సమయంలో మన హీరో స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు. తన లారీ గుద్దిందని స్పృహలోకి వచ్చాక చెబుతాడు. అయితే అది తన కల అని మన హీరో గుర్తిస్తాడు. అయితే తన కలలో అమీర్, ఏంజల్ అనే ఇద్దరు సంబంధం లేని మనుషులు వస్తున్నారని హీరో గ్రహిస్తాడు. జాన్ మాస్టర్ అనే వ్యక్తితో కలిసి ఆ కల ఏంటో తెలుసుకునే ప్రయత్నంలో మన హీరో మొదలు పెడతాడు. అసలు ఆ కల ఎందుకు వస్తుంది, హీరో కళ్ళకు వస్తున్న అమీర్, ఏంజల్ అనే వ్యక్తులు ఎవరు, మన హీరో ఎలా తెలుసుకున్నాడు అన్నదే మిగతా స్టోరీ. పెండులం మూవీ యొక్క ఓటీటీ అప్డేట్స్కు వస్తే మలయాళంలో థియేటర్లో విడుదలైన రెండేళ్ల తర్వాత తెలుగు డబ్బింగ్లో ఈటీవీ విన్లో ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో మలయాళం మిస్టరీ థ్రిల్లర్ మూవీస్ యొక్క ఓటీటీ అప్డేట్స్ తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.